జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 84వ భాగము. రాముడి పక్కన కూర్చున్న లక్ష్మణుడు ఇలా విలపిస్తుంటే అంతకుముందు రాముడు ఇచ్చిన ఆదేశముల మేరకు విభీషణుడు సైనికులకు సేనాపతులకు తగిన సూచనలు ఇచ్చి ఆ విషయమును రామునికి చెప్పడానికని రాముని వద్దకు వచ్చాడు. అక్కడ అంతా విషాద వాతావరణము నెలకొని ఉండటం చూశాడు. లక్ష్మణుడితో సహా అక్కడ అంతా ఏడుస్తున్నారు. ఎందుకో అర్థం కాలేదు విభీషణుడికి. లక్ష్మణుడి ఒడిలో స్పృహ లేకుండా పడి ఉన్న రాముని చూశాడు. ఏమిటది? రాముడికేమైంది? అందరూ ఎందుకు శోకిస్తున్నారు అని ఆతురతగా అడిగాడు. అప్పుడు లక్ష్మణుడు ఇలా అన్నాడు. సీతను రణభూమికి తీసుకుని వచ్చి హనుమంతుడు ఇతర వానర నాయకుల ఎదురుగుండా ఇంద్రజిత్తు సీతను చంపాడు. ఆ విషయాన్ని హనుమంతుడు రామునికి చెప్పాడు. రాముడు మూర్ఛపోయాడు. వానర నాయకులంతా శోకిస్తున్నారు. అని ఇంకేదో చెప్పబోతుంటే విభీషణుడు ఇలా అన్నాడు. ఓ రామా, సముద్రం ఎండిపోయిందని చెబితే ఎలా ఉంటుందో సీతను ఇంద్రజిత్తు చంపాడని చెబితే అంత వెటకారంగా ఉంటుంది. సీత మీద ఈగ వాలిన రావణుడు సహించడు. ఆ విషయం నాకు బాగా తెలుసు. అటువంటిది ఇంద్రజిత్తు సీతను చంపడానికి ఎలా ఒప్పుకుంటాడు? సీతను ఇంత దూరం తీసుకుని వచ్చింది, సీత కోసం ఇంత యుద్ధం చేస్తున్నది సీతను చంపుకోవడానికి కాదు కదా. నేను రావణునితో సీతను విడిచిపెట్టమని ఎన్నో మార్లు చెప్పినా బతిమాలినా రావణుడు ససేమీరా అని అన్నాడు. అసలు సీతను రావణుడు ఎక్కడ ఉంచింది ఎవ్వరికీ తెలియదు. ఇంద్రజిత్తుకు కూడా తెలియదు. ఇదంతా ఇంద్రజిత్తు పన్నిన రాక్షసమాయ. అది మీరు తెలుసుకోలేకపోయారు. ఆమె మాయాసీత, సీతను పోలిన రాక్షస స్త్రీ. ఇంద్రజిత్తు మిమ్ములను సమ్మోహితులను చేశాడు. ఇంకా సీత విషయం గురించి శోకించడం ఆపి అసలు విషయం వినండి.
ఇప్పుడు ఇంద్రజిత్తు నికుంభిలా దేవి ఆలయమునకు వెళ్ళాడు. అక్కడ హోమం చేస్తున్నాడు. ఆ హోమం పూర్తయితే ఇంద్రజిత్తును ఓడించడానికి ఇంద్రుడి తరం కూడా కాదు. తాను చేయబోయే హోమమునకు వానరులు విఘ్నాన్ని కలుగజేయకుండా వారిని శోకసముద్రములో ఉంచి వారి దృష్టిని మరల్చడానికి సీతను చంపడం అనే మాయను పన్నాడు. మీరేమో వెళ్ళి ఆ మాయలో పడ్డారు. ఇంద్రజిత్తు చేస్తున్న హోమం పూర్తయ్యేలోగా మనము మన సైన్యములతో అక్కడికి చేరుకోవాలి. రామా, నీవు అకారణంగా ఇలా శోకిస్తుంటే వానర సేనా నాయకులంతా శోకిస్తున్నారు. నీ సీత క్షేమంగా ఉంది, ఆమెకు ఏమీ కాలేదు. నీవు ఇక్కడే ఉండు. లక్ష్మణుని మా వెంట పంపు. మేము నికుంభిలా దేవాలయమునకు వెళతాము. లక్ష్మణుడు తన బాణములతో ఆ యజ్ఞమును విఘ్నము చేయగలడు. అప్పుడు మనము ఇంద్రజిత్తును సులభంగా చంపవచ్చును. మాకు ఆజ్ఞ ఇమ్ము. నీ ఆదేశము కొరకు ఎదురు చూస్తున్నాము. ఇంద్రజిత్తు వధకు అనుజ్ఞనిమ్ము అని పలికాడు విభీషణుడు. నిజం తెలుసుకున్న రాముడు తన శోకాన్ని విడిచిపెట్టాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 84వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.